అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. ఈరోజు ఐటెంలో షార్ట్ లెంత్ నల్లపూసలు అయితే ఉన్నాయి. మోడల్స్ అయితే కొత్త డిజైన్ ఉంది. ఒకటండి, ఈ బ్లాక్ బీడ్స్ అయితే కనుక స్మాల్ సైజ్, చిన్న సైజ్ డాలర్ ఇది. అలాగే లెంత్ అయితే నెక్ లెంత్ 16-18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నేను చూపించిన ప్రోడక్ట్లు ఏ ఒక్క రెండు పర్చేజ్ చేస్తే కూడా 10% డిస్కౌంట్ ఇస్తాను అదనంగా. అలాగే సింగిల్ పీస్ తీసుకున్నా కూడా ఇదే ప్రైస్ ఉంటుంది, 10% మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. రెండు ప్రోడక్ట్స్ తీసుకుంటే కనుక ఈ వీడియోలో మీకు 10% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చి 300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చిన్న డాలర్. ఈ బ్లాక్ బీడ్స్ కూడా క్వాలిటీ ఉంటాయండి. మీకు ఆర్డినరీ బీడ్స్ అట్లా ఆర్డినరీ క్వాలిటీ కాదు, పాలిష్ కూడా క్వాలిటీ ఉంటుంది. మంచి డిజైన్ ఉంది. లాకెట్ అయితే కనుక సింపుల్గా ఇది రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే రీజనబుల్ అండి, 300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి లక్ష్మీదేవి డాలర్ అండి. ఇది రూబీ ఉంది, కింద గ్రీన్ హ్యాంగ్ అవుతుంది. సింగిల్ లైన్ అండి ఇది. మీకు కింద హ్యాంగింగ్ అక్కర్లేదంటే కూడా తీసేయచ్చు, మీరు ఎలా కావాలని చేయొచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. సింపుల్గా ఉంటుందండి డిజైన్ ఇది, రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తున్నాను, ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయొచ్చు. కింద అయితే డాలర్ వచ్చింది, బ్యాక్ పైన అయితే నల్లపూసలు. ఇది 1 గ్రామ్ గోల్డ్ పాలిష్ వస్తుంది, ఫ్యాన్సీ అయితే కాదు, అవి క్వాలిటీ మంచిది వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ స్టోన్ క్వాలిటీ అయితే రియల్ రూబీ అండి, రూబీ పుట్టా స్టోన్స్ ఇవి. 900 free shipping. Venkateswara Swamy design అండి ఇది, నామాలు ఇవి మూడు ఉంటాయి. ఇది మల్టీ కలర్లో ఉంది, ఇందులో ఫుల్ పింక్ కూడా ఉందండి, మల్టీ అండ్ వైట్. ఇది చూడటానికి ఇది చాలా బాగుంటుంది. నల్లపూసలనే కాదు, మీరు వేరే దేంట్లో అయినా కూడా ఇది యూస్ చేసుకోవచ్చు లాకెట్. ఇలా టూ లైన్స్ చైన్ తోటి వచ్చేసి మీకు 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 600 free shipping.
నెక్స్ట్ వచ్చి ఇది గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. సేమ్ మోడలే గ్రీన్ అండ్ వైట్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 600 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 లైన్స్ చైన్ అండ్ బ్లాక్ beads ఉన్నాయి. అలాగే డాలర్ కూడా మంచి డిజైన్ ఉంది. అలాగే స్టోన్స్ కూడా మంచి క్వాలిటీ అండి ఇవి.
కూడా ఏదైనా లింక్ పెట్టినట్టు చాలా కష్టము.
600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మొజనైట్ స్టోన్స్ వచ్చినాయండి, మంచి క్వాలిటీ. అలాగే పైన బ్లాక్ బీడ్స్ 2 లైన్స్ చైన్ ఇది, అది కూడా మంచి క్వాలిటీ చైన్. అది పాలిష్ కూడా బాగుంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ స్టెడ్స్ కూడా వచ్చినాయండి సెట్ ఇది. మీకు ఇయర్ రింగ్స్కి వచ్చేసి బ్యాక్ సైడ్ స్క్రూ సిస్టమ్ వచ్చింది. మీకు కింద ఈ హ్యాంగింగ్ అక్కర్లేదంటే పూర్తిగా ఇది కట్ చేసి ఇచ్చేయండి. రింగ్తో పాటు ఓన్లీ స్టెడ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 800 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది 800 ఫ్రీ షిప్పింగ్. ఈ స్టోన్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సేమ్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. అలా ఇయర్ స్టడ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ వచ్చిందండి. బ్లాక్ బీడ్స్లో 2 లైన్స్ చైన్ బ్లాక్ బీడ్స్ అండి. మధ్యలో బ్లాక్ బీడ్స్ మధ్యలో కూడా డిజైన్ వచ్చింది ఇది. ఈ లాకెట్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. అలాగే దీనికి ఇయర్ రింగ్స్ సెట్స్ కూడా మ్యాచింగ్ వచ్చింది. ఇయర్ రింగ్స్కి వచ్చేసి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. ఇట్లా 2 లైన్స్ ఇలా డాలర్ సెట్ వచ్చేసి 1600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ డాలర్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. అమ్మవారి డాలర్ ఇది, వెంకటేశ్వర డాలర్ అండి. 2 లైన్స్ ఉంది, ప్లెయిన్ బ్లాక్ బీడ్స్ 2 లైన్స్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 560 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో మీరు ఏ 2 ప్రోడక్ట్స్ తీసుకున్నా కూడా మీకు 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది. 560 ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే అమ్మవారి డాలర్ ఉంది, ఇది కూడా లక్ష్మీదేవి డాలర్. అలాగే పైన బ్లాక్ బీడ్స్లో కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది. పైన డిజైన్ అయితే ఇలా ఉందండి.
దీని ప్రైస్ వచ్చి 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 640 free shipping. ఇది కూడా మోజనైట్ స్టోన్స్ వచ్చింది. అలా కిందనే రియల్ స్ట్రాబెర్రీ బీడ్స్ ఉన్నాయి. అలాగే 2 లైన్స్ బ్లాక్ చైన్ అండి, బ్లాక్ బీడ్స్ చైన్. దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా హ్యాంగింగ్స్ వచ్చినాయండి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ వచ్చింది ఇయర్ రింగ్స్కి. మొత్తం ఇట్లా సెట్ వచ్చి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ స్టాక్ అయితే తక్కువ ఉన్నాయండి ఇవి. క్వాలిటీ అయితే హై క్వాలిటీ ఉంది. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా మోజనైట్ స్టోన్స్ తోటి వచ్చింది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి ఇవి. ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ స్క్రూ సిస్టమ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 1600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1600 రూపీస్ free shipping. దీనికి ఇయర్ రింగ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి.
ఎలా ఉండేస్తాడు?
కింద వచ్చేసి లాకెట్ అయితే చాలా బాగుంది, వినాయకుడు లాకెట్ అండి. కిందన్నీ కూడా రియల్ స్ట్రాబెరీ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి. 2 లైన్స్ స్పినల్ బీడ్స్ తోటి సన్నగా చేసిందండి ఇది, చాలా బాగుంది ఇది కూడా. దీని ప్రైస్ వచ్చి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లోకల్గా కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. మా షాప్ అయితే కనుక main road opposite Jain temple, Kakinada అండి. Thank you అండి.